హాయ్, హలో, నమస్తే, welcome to Priya Talks. అందరూ బాగున్నారండి? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. రేపు వినాయక చవితి కదండి. ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న వినాయక చవితి రానే వచ్చింది. కాకపోతే వర్షం వల్ల కొంచెం అందరం ఇబ్బంది పడుతున్నాం తప్ప లేకపోతే చాలా హడావిడిగా ఉంటుందండి. ముందు రోజు నుంచి ముందు రోడ్లు అయితేనే, మన ఇంటి దగ్గర అయితేనేమి, బయట మార్కెట్ అయితేనేమి ఎంత హడావిడిగా ఉంటుంది కదండి. మార్కెట్ అయితే అస్సలు ఖాళీ లేదండి. ఇంకా నేను నిన్నటి నుంచే ఏమేం కావాలో పత్రి అనేది నేను ఒకటి ఒకటి నాకు వీలైన మట్టికి అన్నీ తెచ్చుకున్నానండి. ఆ చిన్న కొమ్మ చాలండి, జస్ట్ రెండు ఆకులున్న చిన్న కొమ్మ అయినా చాలండి వారకానికి. పత్రి ప్రియుడండి వినాయకుడు, గణపతి పత్రి ప్రియుడు కదా, మనందరికీ తెలిసిందే. అందులో ఇదే ముఖ్యమైనవి ఒక ఇరవై ఒకటి ఉంటాయండి. అలానే మనకి దొరికిన కాడికి ఏమైనా మన ఇంటి దగ్గరలో ఉన్నవి కూడా మన పెరట్లోనే బోల్డ్ పత్రి ఉంటుందండి, మనకి తెలియదు కానీ అందులోని చాలా ముఖ్యమైనవి నాకు దొరికిన కాడికి నేను పెట్టుకున్న మా పెరట్లో మా ఇంటి దగ్గర ఉన్న మొక్కలు అయితేనేమి, అలా నాకు ఎన్నైతే నేను ఎన్నైతే నాకు ఎన్ని వీలైతే అన్ని నేను తెచ్చుకున్నానండి పత్రి. ముఖ్యంగా అయితే నేరేడు, జామ, సీతాఫలం, రాగి, ఇంకా మారేడు, మర్రి, ఉసిరి, ఇలా ఇలా చాలా తెచ్చుకోవచ్చండి. నాకు ఇంకా ఎక్స్ట్రాగా అయితే చామంతి, మల్లి, ఇంకా మందారం, జాజి, విరజాజి, సన్నజాజి, ఉసిరి, ఇంకా తులసి, దానిమ్మ, ఇలా కొన్ని ఇంకొంచెం ఎక్స్ట్రాగా అన్నీ దొరికాయండి. అవన్నీ కూడా తెచ్చి పెట్టుకున్నాను. ఆయన పత్తి ప్రియుడు అనమాట. మనం రోజు పత్రితో చేయం కదండి, ఈ ఇలా చవితి రోజైనా సరే ఎన్ని రకాలు దొరికితే అన్ని రకాలు చేయడం మంచిదండి. ఇవి తెల్ల జిల్లేడు అయితే ఇంకా మంచిదండి. నాకు తెల్ల జిల్లేడు దొరకలేదనమాట. అలానే పువ్వులు కూడా ఎన్ని రకాలైతే అన్ని రకాలు, గులాబీ, మందారం, చామంతి, జిల్లేడు పూలు, ఇంకా గన్నేరు పూలు, తెల్ల గన్నేరు, అలా ఎన్ని గన్నే ఎన్ని పూలు ఎన్ని రకాల పూలు అయితే అన్ని రకాలు. పళ్ళు కూడా అంతే అండి. దానిమ్మ, కలువ పూలు కూడా ముఖ్యంగా కలువ పూలు పెడతాం కదండి. అలానే పళ్ళు కూడా ఎన్ని రకాలైతే అన్ని, అందులో చెరకు, మొక్కజొన్న, మనం మిగతా పళ్ళన్నీ అందరికీ తెలిసినవే, మారేడుకాయ ఇవన్నీ పెడతాం కదా, సీతాఫలం, జామ, దానిమ్మ, యాపిల్ అలా అనమాట. ఇంకా నేను అన్నీ సిద్ధం చేసుకున్నానండి. నేను ఉదయాన్నే పూజ చేసుకోవాలన్న ఉద్దేశంతో, తొందరగా చేసుకుందామన్న ఉద్దేశంతో ఇంకా అన్నీ మొదలు పెట్టుకున్నాను అనమాట. తొందర తొందరగా చేసుకుందాము అని ముందు రోజు నుంచి, ఇంకా ఈ రోజు నుంచే అన్నీ ఇప్పటికి అయిందండి పని అంతా అని. ఒక షాప్కి వెళ్ళొచ్చి మళ్ళీ ఇంటి దగ్గర అన్ని పనులు చూసుకునేసరికి ఈ టైం అయిందనమాట. కుందులు తెచ్చుకున్నానండి. ఇవి అడుగు కుందులు అనమాట, దీపారాధన కోసమని. ఫస్ట్ ఉండేవండి అవి, అమ్మ వాళ్ళవి అనమాట. అవి మా మరదలు వాళ్ళకి ఇచ్చాను, వాళ్ళవే కదా అని నేను కొత్త కుందులు తెప్పించుకున్నాను. క్వాలిటీ అయితే చాలా బాగుందండి, చాలా బాగా వచ్చాయి అనమాట. మంచి క్వాలిటీ, మంచి వెయిట్తో వచ్చే ఇత్తడి ప్యూర్ బ్రాస్ అనమాట. అడుగు కుందులండి, అంటే పన్నెండు అంగుళాలు అనమాట. మంచి రేటుకి వచ్చాయండి, చాలా తక్కువ రేటుకి మంచిగా వచ్చాయి. ఎవరికైనా కావాలంటే ఇదే క్వాలిటీలో తెప్పించుకోండి, బాగున్నాయండి, చాలా హెవీగా ఉన్నాయి. కేరళ బ్రాండ్తో వచ్చాయండి, బ్రాండ్ పేరు కేరళ అనమాట. చాలా బాగున్నాయి, తప్పకుండా తెప్పించుకోండి. ఉంటే ఒకసారి మనం కొని పెట్టుకున్నామంటే ఏ పండగలకైనా సరే మనం ఉపయోగించుకోవచ్చు కదా. ఇంకా వస్తున్నవన్నీ దీపావళి, దసరా, ఇలా మనకి అన్నీ ఇంకా పండగలే కదా. ఎప్పుడైనా సరే ఇలా దీపారాధన చేసుకున్నప్పుడు ఈ కుందులు పక్కన పెట్టుకుంటే చాలా బాగుంటాయండి. ఇంకా రేపు నవరాత్రులు, రేపు వినాయక చవితి అంతా బాగా చేసుకోవాలి అందరూ అనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ వాటికి ఇదే వీడియో అండి. గణపతి దయ మన అందరిపైన, మన పిల్లల మీద ఉండాలని మనస్ఫూర్తిగా దండం పెట్టుకోండి. రేపు పూజ అందరూ బాగా చేసుకోవాలని అనుకుంటూ ఉంటానండి. Thank you. నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. Bye, thank you, take care.